మనకు అనేక హక్కులు ఇచ్చిన బాబాసాహెబ్ అంబేద్కర్ కూడా ఎప్పుడైతే మన గూడాలకు పరిచయం చేస్తామో అప్పుడు మనకు రాజ్యం వస్తుంది, ఆత్మ గౌరవం వస్తుంది, మనం అన్నం తినే శక్తి వస్తుంది. ప్రతి గూడెంలో మేము ఏం చెప్తున్నామంటే 4 ఆలు: ఆహారం, ఆరోగ్యం, అక్షరం, అధికారం. ఈ 4 పరిచయం కావాలి. మనలో రక్తం లేదు, మనకు ప్రోటీన్ ఫుడ్ లేదు, మనకు చదువు లేదు, మనకు అధికారం లేదు, భూమి లేదు. మరి ఇవి లేవంటే మన జ్ఞానం కావాలి. మనలో చైతన్యమైన విద్యావంతులైన యువత పోగుబడి మనమందరం కలిసి మన అటవీ ప్రాంత గుడాలకు వెళ్ళి, అమ్మా మీకు అక్షరం చదువు నేర్పిస్తాం, అమ్మా మీకు ఆరోగ్యంకు ఏం తినాలో నేర్పిస్తాం, అమ్మా మీకు ఆర్థిక వ్యవస్థ ఎట్లా బలపడాలి, మీకు డబ్బులు ఉండాలి 4, ఆ 3 ఉన్నప్పుడే అధికారం ఆటోమేటిక్ వస్తుంది. కాబట్టి ఈ అధికారం వరకు వెళ్ళాలంటే అక్షరం, ఆహారం, ఆర్థికం, అధికారం, ఈ 4 వాలను ఆదివాసులకు నేర్పిద్దామని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. కాబట్టి దీనికి మీరందరూ కూడా సహకరించి భవిష్యత్తులో మనమందరం కలిసి జాయింట్గా మీరు ఏ కార్యక్రమం ఇచ్చినా, మీరు ఎప్పుడు పిలిచినా మీతో పోరాటానికి, ఈ యొక్క అగ్నిగుండంగా మార్చడానికి, దీన్ని బంద్ చేయడానికి దేనికైనా మేము సిద్ధం, మీకోసం యుద్ధం మేము సిద్ధమని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా మరోసారి జై భీమ్, జై కొమరం భీమ్.